నమస్తే, welcome to BRK news. నేను దేవిక. ఆమెకు ఇరవై ఆరు, అతనికి పదిహేడేళ్లు. మోజుపడి వెంట తీసుకెళ్లింది. కట్ చేస్తే ఆరు నెలల తర్వాత ఆమెకు ఇరవై ఆరు, అతనికి పదిహేడేళ్లు. ఆ మహిళలకు అంతకు ముందే పెళ్లి అయ్యింది. కానీ ఆమె మాత్రం భర్తను వదిలేసి మైనర్ను ఇష్టపడింది. ఆ బాలుడిని ట్రాప్ చేసి దగ్గరైంది. చివరకు అతన్ని పెళ్లాడి అందరినీ షాక్కు గురిచేసింది. ఈ షాకింగ్ ఘటన తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ఆమెకు ఇరవై ఆరు, అతనికి పదిహేడేళ్లు. ఆ మహిళలకు అంతకు ముందే పెళ్లి అయింది. కానీ ఆమె మాత్రం భర్తను వదిలేసి మైనర్ను ఇష్టపడింది. ఆ బాలుడిని ట్రాప్ చేసి దగ్గరైంది. చివరకు అతన్ని పెళ్లాడి అందరినీ షాక్ గురిచేసింది. ఈ షాకింగ్ ఘటన తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పోలీస్ స్టేషన్లో ఓ మహిళపై ఫోక్సో కేసు నమోదయ్యింది. పెళ్లి అయి భర్తతో విడాకులు తీసుకున్న ఓ మహిళ ఓ మైనర్ బాలుడిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళింది. గుడిలో పెళ్లి చేసుకుని ఆంధ్ర ప్రాంతంలో రహస్య కాపురం కూడా పెట్టింది. బాలుడి తల్లిదండ్రుల ఫిర్యాదుతో ఆ మహిళపై పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అనంతరం ఆమెను కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలించారు. వివరాల ప్రకారం ఖమ్మం జిల్లా సత్తుపల్లి ప్రాంతానికి చెందిన త్రివేణి, ఆమె వయసు ఇరవై ఆరు. ఆ మహిళకు గతంలో వివాహమైంది. భర్తతో గొడవలు, కొన్ని విభేదాలు రావడంతో విడాకులు తీసుకొని వేరుగా నివసిస్తోంది. సత్తుపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తోంది. ఇదే సమయంలో ఇదే ప్రాంతానికి చెందిన ఓ మైనర్ బాలుడితో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. దీంతో అతన్ని ఆరు నెలల క్రితం ఏకంగా కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళింది. ఆరు నెలల క్రితం ఈ ఘటన జరగడంతో బాలుడు తల్లిదండ్రులు సత్తుపల్లి పిఎస్లో కిడ్నాప్ కేసు పెట్టారు. అప్పటి నుంచి విచారణ చేస్తున్న పోలీసులకు ఎలాంటి క్లూ దొరకలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ ప్రాంతంలో ఆ బాలుడిని గుళ్ళో పెళ్లి చేసుకుని రహస్య కాపురం పెట్టింది. అయితే ఫోన్లు వాడకుండా ఎలాంటి క్లూ దొరకకుండా త్రివేణి జాగ్రత్తలు తీసుకుంది. ఈ క్రమంలో పోలీసులు అన్ని కోణాల్లో విచారణ ప్రారంభించారు. ఈ సమయంలో బాలుడు బర్త్డే సందర్భంగా కేక్తో ఇద్దరు కలిసి ఉన్న ఫోటో బయటకు వచ్చింది. దీంతో వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. వారిద్దరూ ఆంధ్రలో ఉన్నట్లు కనుక్కొని కేసును ఛేదించారు. శనివారం మహిళను, మైనర్ బాలుడిని సత్తుపల్లికి తీసుకువచ్చారు. బాలుడు మైనర్ కావడంతో కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రుల వద్దకు పంపారు. ఆమెపై ఫోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఓ మహిళపై ఫోక్సో కేసు నమోదు కావడం ఈ ప్రాంతంలో చర్చనీయాంశంగా మారింది.